నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక వసతులపై ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తున్నామని ఆయన తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక వసతులు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. నేడు కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల ఎన్నికల అధికారులతో సమావేశం నిర్వహించి వారికి పలు సూచనలు చేస్తామన్నారు.
ఇదొకటి.
Twenty nine thirty thirty
ఇది అప్పుడు అవుద్దా?
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక వసతులపై ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తున్నామని ఆయన తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక వసతులు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. నేడు కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల ఎన్నికల అధికారులతో సమావేశం నిర్వహించి వారికి పలు సూచనలు చేస్తామన్నారు.
ఇక్కడ ఏపీఎల్ హ్యాండిక్యాప్డ్ గురించి కదా నాడు నేడు స్కూలా?
సార్.
మరి ర్యాంపులు కట్టలేదు.
సెకండ్ ఫేజ్ ఇంకా రన్ అవుతుంది సార్. అటుపక్క సార్. ఇవన్నీ ఓల్డ్ బిల్డింగ్స్ సార్.
ఇది ఇంతకుముందు పోలీస్.
రాబోయే జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోలింగ్ స్టేషన్స్లో assured minimum facilities assured minimum facilities అంటే సో మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రాపర్గా మనకి ఆ పోలింగ్ స్టేషన్ కింద మనం వేటినైతే ఐడెంటిఫై చేసామో సో అవన్నీ కూడాను కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాటికి పవర్ సప్లై ఉందా లేదా, అండ్ నెక్స్ట్ వన్ వెంటిలేషన్ ఉందా లేదా, తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ర్యాంప్స్ ఉన్నాయా లేదా, అంటే లోపలికి మనకి ఎవరైతే డిజేబుల్డ్ వెల్ఫేర్ పర్సన్స్ ఉంటారో అండ్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు పోలింగ్ స్టేషన్ వైపు ఫ్రీగా వెళ్ళడానికి, చక్కగా వెళ్ళడానికి అని చెప్పి ర్యాంప్స్ ఉన్నాయా లేదా, అలాగే త్రీ పిన్ ప్లగ్ అవి ఉన్నాయా లేదా, అండ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వడానికి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా, అలాగే toilets, running water, drinking water, అలాగే ముందు రోజే పోలింగ్ సిబ్బంది ఇక్కడికి వచ్చేస్తారు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఆ నైట్ ఇక్కడ స్టే చేయడానికి అన్ని రకాలైన సదుపాయాలు సదుపాయాలు అంటే స్టే చేయడానికి సో కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడాను ఒకసారి చూడమని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ స్కూల్ని వెరిఫై చేయడం జరిగింది అండ్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయని చెప్పేసి మాకు ప్రాథమిక దీని ప్రకారం ఏదైతే నివేదిక ప్రకారం అలాగే ఇన్స్పెక్షన్ ప్రకారం మాకు ఏదైతే ఉందో తెలుస్తుంది. అలాగే మిగతా స్కూల్స్ కూడా ఈరోజు చూడడం జరుగుతుంది. అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న మిగతా మండలాల్లో అలాగే మిగతా స్కూల్స్ కూడా అన్నీ కూడా చూడడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం all sectoral officers, police officials, అలాగే మనకి తహసీల్దార్స్ ఎవరైతే ఏఆర్ఓస్ ఉన్నారో ఏఆర్ఓస్తో ఈరోజు ఒక మీటింగ్ కోవూరు తహసీల్దార్ ఆఫీస్లో పెట్టుకొని ఇంకా ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళకి ఇస్తాము. సో రానున్న రెండు వారాల్లో ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో స్కూల్లో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కానీ మనం కానీ ఎక్కడైనా కూడా రెనోవేట్ చేయాల్సినవి కానీ, రిపేర్స్ చేయాల్సినవి కానీ, ఇంకా ఏమైనా నిర్మాణం కానీ చేపట్టాల్సి ఉంటే ఇమీడియట్గా చేపట్టి సో ఎవరికి కూడాను ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో వచ్చి ఇక్కడ వాళ్ళ తాలూకా ఓటు హక్కును వినియోగించుకొని ఎలక్షన్స్ అన్నీ కూడాను so without any untoward incident ఇక్కడ జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.